ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ ఆధ్వర్యంలో ప్లాస్టిక్ వాడకంపై ప్రజలకు అవగాహన కల్పిస్తూ శ్రీకాకుళం ఏడు రోడ్ల కూడలిలో పర్యావరణ పరిరక్షణ కొరకు నిర్వహించిన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న శ్రీకాకుళం పురపాలక ఆరోగ్యాధికారి సుధీర్ మాట్లాడుతూ, కేంద్ర మంత్రి, రాష్ట్ర మంత్రి, జిల్లా కలెక్టర్, జిల్లా ఎస్పీ, జిల్లా environment chairman, Srikakulam municipal commissioner ఇచ్చిన పిలుపు మేరకు సామాజిక బాధ్యత మనందరిదని, వీలైనంత వరకు గుడ్డ సంచులను వినియోగించాలని అవగాహన కల్పించే బాధ్యతను ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ రాష్ట్ర కార్యదర్శి డాక్టర్ డోల అప్పన్న మరియు సభ్యుల సమక్షంలో ఈ కార్యక్రమానికి పర్యావరణ పరిరక్షణలో భాగమవటం హర్షణీయమన్నారు. ప్లాస్టిక్ సంచులను ప్రత్యామ్నాయంగా గోని సంచులు వాడకం ప్రతి ఒక్కరు బాధ్యతగా తీసుకోవాలని, ప్రభుత్వాల పాత్ర కన్నా ప్రజల భాగస్వామ్యం ముఖ్యమని, ఇంటి నుంచి బయలుదేరే ముందు గోని సంచి పట్టుకోవటం రానున్న ఆరోగ్యకర సమాజానికి నాందని, మార్పు మనతోనే మొదలు పెట్టాలని పిలుపునిచ్చారు.
హెల్త్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఏపీ ఫెడరేషన్ టీం వాళ్ళు వచ్చి ఈ ప్లాస్టిక్ నిర్మూలనలో భాగంగా గుడ్డ సంచుల్ని ఉన్న వ్యాపారస్తులకి అలాగే ప్రజలకు కూడా ఉచితంగా పంచడం జరిగింది. దీని దృష్ట్యా అందరూ కూడా ఈ నగరంలో మా కార్పొరేషన్ పరిధిలో ఉన్న వ్యాపారస్తులు, అదేవిధంగా ఫ్రూట్ వెండర్స్, వెజిటేబుల్ వెండర్స్ కూడా ఈ సింగిల్ యూజ్ ప్లాస్టిక్ మానేసి అందరూ కూడా ఈ గుడ్డ సంచులు వాడి మన వాతావరణాన్ని, మన రివర్ నాగావళిని కూడా రక్షించాలని కోరుకుంటున్నాను.
ప్లాస్టిక్ ని నిరోధించడానికి ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్ అవగాహన సదస్సు కల్పించింది. స్థానిక ఏడు రోడ్ల కూడలిలో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం ప్రారంభించాము. శ్రీకాకుళం నియోజకవర్గ ఎమ్మెల్యే గొండు శంకర్ గారు, అలాగే కేంద్ర మంత్రివర్యులు రామ్మోహన్ నాయుడు గారు, అంతేకాకుండా రాష్ట్ర మంత్రివర్యులు అచ్చెన్నాయుడు గారు, వీళ్ళందరూ జిల్లారు, వీళ్ళందరూ ఈ జర్నలిస్ట్ యూనియన్ అవగాహన సదస్సుని నిర్వహించింది. అందులో భాగంగా మన జిల్లా నగరపాలక సంస్థ అధికారి అయిన హెల్త్ ఆఫీసర్ గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ప్రజలకి గుడ్డ సంచులు అందించారు. ఈ కార్యక్రమం దిగ్విజయంగా జరిగినందుకు జిల్లా ప్రజలకు అవగాహన కల్పించే అవకాశం మా జర్నలిస్ట్ యూనియన్ ఆంధ్రప్రదేశ్ మీడియా ఫెడరేషన్కి వచ్చినందుకు సంతోషిస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాం.